దీపావళి పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. ముఖ్యంగా రెండు ప్రధాన కథలు ఉన్నాయి. ఒకటి, శ్రీకృష్ణుడు నరకాసురుడిని వధించిన రోజును సూచిస్తుంది. దీనిని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. రెండవది, శ్రీరాముడు సీత లక్ష్మణులతో పద్నాలుగేళ్ల వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన రోజును సూచిస్తుంది. ఈ రెండు కథలు దీపాలు వెలిగించడం ద్వారా చీకటిని తొలగించి ఆనందం మరియు శ్రేయస్సును స్వాగతించడాన్ని సూచిస్తాయి. దీపావళి ప్రాముఖ్యత: నరకాసురుని వధ. శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో నరకాసురుడిని వధించిన రోజున నరక చతుర్దశిగా జరుపుకుంటారు. ఆ తర్వాత వచ్చే అమావాస్య రోజున ప్రజలు సంబరాలు చేసుకుంటారు. రామాయణం: పద్నాలుగేళ్ల వనవాసం తర్వాత రాముడు, సీత, లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు దీపాలు వెలిగించి స్వాగతం పలికారని ఒక కథనం. లక్ష్మీ పూజ: ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంపద, శ్రేయస్సు లభిస్తుందని హిందువులు నమ్ముతారు. మహాభారతంలో జూదంలో ఓడిపోయిన తర్వాత పాండవులు అజ్ఞాతవాసం ముగించుకుని తిరిగి వచ్చిన రోజును కూడా కొందరు దీపావళిగా చెబుతారు. Thank you.